ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం అందజేయాలి అని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. పోతంగల్ మండలం సుంకిని, హంగర్లా, కారేగాం, పోతంగల్ పంట పొలాలను పరిశీలించారు. మండల పరిధిలోని మంజీరా నది వరద ఉధృతిని పరిశీలించారు. మండలంలోని చెక్పోస్ట్ వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రైతు సమన్వయ సమితి కామారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షులు అంజిరెడ్డి, బాన్సువాడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జుబేర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశాల మేరకు పంట నష్టం జరిగిన గ్రామాలలో పర్యటించి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నామని అన్నారు. ప్రభుత్వం వెంటనే నష్టపోయిన రైతులకు ఎకరానికి 40,000 రూపాయల నష్టపరిహారం అందజేయాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నవీన్, బీఆర్ఎస్ నాయకులు వల్లేపల్లి శ్రీనివాస్, మోరే కిషన్, తెల్ల రవికుమార్, హకీం, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ, కప్ప సంతోష్, నజీర్, అరవింద్, మామిడి నవీన్, యోగేష్, జలాల్, పోతంగల్, కోటగిరి మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీడియో ఆడక పోయిరండి, వీడియో తీసుకుని. లేదన్నా, పోవాలన్నా.
నువ్వు అటు పోరా. పొద్దున్న తిరిగి తిరిగి ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.
రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మరి ఇక్కడంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా పొతంగల్ మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా చాలా పంట నష్టం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు సింకిని గ్రామం కానీ, ఇటు కారేగాం కానీ, అంగర్గా
గత మన కామారెడ్డి జిల్లాలో ఒక 3-4 నుంచి వర్షాలు కురవటం వల్ల కామారెడ్డి జిల్లా కానీ, మన అందులో బాన్సువాడ నియోజకవర్గంలో ఏదైతే మంజీరా కింద ఉన్న అంగర్గా కానీ, కారేగాం కానీ, పొతంగల్ కానీ దగ్గర దగ్గర 2000 పంట మునిగి ఉంది. అందులో కాకుండా కొన్ని వాగులు, రోడ్లు అన్ని ఇబ్బందులు ఉన్నాయి. అదే కాకుండా చందూరు మండలంలో కానీ కొన్ని ఎస్సీ కాలనీ కొద్దిగా మొత్తం మునిగిపోయి ఉంది. ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న బాన్సువాడ ఎమ్మెల్యే, కాంగ్రెస్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిపోయిన ఎమ్మెల్యే గారు కానీ, ఆగ్రో చైర్మన్ కాసుల బాలరాజు కానీ ఇంతవరకు కానీ తిరుగుడు కానీ వీళ్ళిద్దరూ అధికారంలో ఉన్నారు. ఎంత నష్టపోయిందని అంచనా వేయకుండా మేము ఒకటే మాట అంటున్నాం వాళ్ళిద్దరికి. మీరు గతంలో వ్యవసాయ శాఖ మంత్రి చేసారు, గతంలో కేసీఆర్ గారి దగ్గర పనిచేసారు, ఇక్కడ ఆగ్రో చైర్మన్ గారు ఉన్నారు. రైతులకు నష్టపరిహారం ఎకరానికి 30,000 అని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే ఇండ్లు కూలిపోయినాయి ఉన్నాయో వాళ్ళకు పునరావాసం కల్పించాలి, కొత్త ఇండ్లు కట్టియాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా చాలా మంది ఆడ బిల్డింగ్ల మీద అక్కడక్కడ ఉన్నారు, వాళ్ళకి రాత్రిపూట కానీ అక్కడ ఉన్న సిబ్బంది ఏదైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో వాళ్ళు చూస్తున్నారు కానీ వాళ్ళకు నీళ్లు కానీ వాళ్ళకు అన్నం కానీ మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే రోడ్లు అయితే ఎక్కడైతే ఇప్పుడు వినాయక్ నిమజ్జనంలో ఉంది కనుక రోడ్లు అక్కడక్కడ డ్యామేజ్ లేని అవన్నీ తొందరగా అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ డిమాండ్ చేయాలని చెప్తున్నాము. ఏదైతే మా KTR BRS party working president KTR గారు బీఆర్ఎస్ పార్టీ మన ఎక్కడైతే ఉన్నారో కార్యకర్తలు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు పోవాలి, ఎక్కడెక్కడ ప్రజలు ఉన్నారో వాళ్ళకి సాధక బాధలు మనం ఆదుకోవాలి, మేము మానవత్వం చేయవలసిన పని ఉంది, అందరు కలిసిమెలిసి చేయవలసిన పని ఉంది చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్న బాన్సువాడకు ఉన్న బాజిరెడ్డి గారు రాత్రి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మీరు వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నా తిరగాలి, అన్ని సర్వే చేయాలి.
కొచ్చర్ల కానీ ఇవన్నీ గ్రామాల్లో సుమారు 1800 నుంచి 2000 ఎకరాల పంట నష్టం జరిగింది. అవన్నీ కూడా ఆ పంట పొలాలన్నీ కూడా మంజీరా ప్రవాహిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్నీ కూడా మునిగిపోయినాయి. మరి రైతులు చాలా నష్టపోయారు. ప్రభుత్వం దీనికి వెంటనే స్పందించి వారికి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మరి రైతులని ఆదుకునే ముందుకు రావాలని చెప్పేసి మేమంతా బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అనుకోకుండా జరిగినటువంటి ఈ సంఘటన, ఎందుకంటే ఈ ప్రకృతిని ఎవరిని ఆపలేము. మరి ఈ ప్రకృతి వల్ల మరి చాలా నష్టం జరిగింది. దీనికి గాను మరి అందరు కూడా ఇక ముందు కూడా ఇంకా వర్షాలని చెప్తా ఉన్నారు. మరి రైతులు కానీ ప్రజలు కానీ మరి అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ మరి ప్రాణ నష్టం జరగకుండా మరి ఆస్తి నష్టం జరగకుండా ఎవరికి వారు మరి ప్రత్యామ్నాయంగా ముందస్తుగా ఉండాలని చెప్పేసి వారికి కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈరోజు మరి రైతులకు మేలు చేస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం మరి ఎక్కడ కూడా రైతులను ఆదుకోకుండా మరి ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఇంత పరిస్థితి ఉంటే కూడా మరి ఎవరి పట్టించుకునే నాథుడు లేడు. మరి దానికి కూడా మేము అధికారులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వెంటనే పంట నష్టం.